హాయ్, హలో, నమస్తే. నేను మీ వాణి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ అడుగుతున్నారు, వాణి అక్క చాలా మంది లవ్ ఫెయిల్యూర్‌తో చనిపోతున్నారు, దాని గురించి మాట్లాడొచ్చు కదా అని చెప్పి నా ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, లవ్ చేసుకొని నేను ఇంత లవ్ చేస్తే వాడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పి నేను చచ్చిపోవాలని నేను ఎప్పుడూ అనుకోకూడదు. చూడండి, ప్రేమ అనేది చాలా స్వచ్ఛమైనది. ప్రేమని స్వార్థం కోసం యూజ్ చేయకూడదు. ప్రేమ మాత్రమే ఉండాలి. మనల్ని కావాలి అనుకునే వాళ్ళు వదిలి వెళ్ళరు కదా. వద్దు అనుకుని వెళ్ళిన వాళ్ళ కోసం మీరెందుకు ఆలోచిస్తారు? అంతే కదా. చావు ఒక్కటే మార్గం కాదు. ధైర్యంగా బ్రతకండి, ధైర్యంగా ముందుకు రండి. జీవితం నీది. జనాలు ఏదైనా అనుకొని నీ గురించి మహా అయితే 2 మంత్స్ అనుకుంటారు, అంతే కదా. మళ్ళీ కొత్త టాపిక్ వస్తే నీ గురించి మర్చిపోతారు. నువ్వు పడిపోతే లేపేవాడు ఎవ్వడూ ఉండడు. నీకు నువ్వే లేవాలి. ముఖ్యంగా అమ్మాయిలకి చెప్తున్నా, ఏదైనా సరే ముందుకు వచ్చి ధైర్యంగా మాట్లాడండి. నాలుగు గోడల మధ్య ఉంటూ ఏడుస్తా వద్దు. మన జీవితానికి మనమే హీరోస్, హీరోయిన్స్. నీ చెయ్యితో నువ్వే నీ భుజాన్ని తట్టుకొని ముందుకు రా. నువ్వు సింగర్ కావాలా, డాన్సర్ కావాలా, చదువుకోవాలా, యాక్టర్ కావాలా, ఏదైనా నువ్వే. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడా కూడా ఆగిపోకండి. ఎవడో మోసం చేశాడని మనమెందుకు ప్రాణాలు తీసుకోవాలి? మిమ్మల్ని నమ్ముకొని చాలా మంది ఉంటారు కదా, వాళ్ళేం కావాలి? బయట ఎవరో అనుకుంటారు, అరే ఇలా అంతా జరిగింది కదా, నేను బయటకు వెళ్తే జనాలు నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏమో. వద్దు, నీకు అనవసరం. అసలు ఎవరు ఏమైనా అనుకొని అనవసరం. నీ గమ్యం వైపు నీ దృష్టి పెట్టు. అర్థమైందే? పరిగెత్తండి, గమ్యం చేరుకోండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.